మీరు అధికారంలోకి వచ్చి 6 నెలలు ఏంటి, 6 నెలలు అయిపోయింది, 7వ నెల వచ్చేస్తుంది, 7వ నెల 7 నెలలు అయిపోతుంది, 8వ నెల కూడా వచ్చేస్తుంది. ఎక్కడ ఏ హామీలు కూడా మీరు సూపర్ 6 అన్నారు, ఏమీ అమలు చేయట్లేదు. అంతా మీరు ఎంత అబద్ధాలు ఆడుతున్నారంటే ఏ ముఖ్యమంత్రి కూడా అబద్ధాన్ని ఆడని అబద్ధాలు మీరు ఆడుతూ ఉన్నారు. అసెంబ్లీ సాక్షిగా నేను ఒకసారి విన్నాను ఆయన్ని, ఆయన స్పీచ్ని, అసెంబ్లీ స్పీచ్ని. ఆయన ఏమంటున్నాడంటే అసెంబ్లీలో రికార్డెడ్, ఇది ఛాలెంజ్ చేస్తాను నా మీద ఇది కాదనంటే, నేను స్వయంగా విన్నాను అసెంబ్లీలో. దాంట్లో ఆయన ఏం చెప్తున్నాడంటే, నిరుద్యోగ భృతి ఇవ్వడం మొదలుపెట్టాము, చాలామందికి ఇచ్చాము, ఒక్కరికి ఇచ్చారా? ఎంత అన్యాయపు అబద్ధం అండి. అంటే ఎమ్మెల్సీ ఎలక్షన్ వస్తున్నాయి కాబట్టి నిరుద్యోగ భృతి ఇచ్చేసామని చెప్పి అసెంబ్లీలో చెప్తే ప్రజలు నమ్ముతారా? ఒక్కడిని ఇగో పలానా వాడికి ఇచ్చాను నిరుద్యోగ భృతి అని ఒక్క మనిషి పేరు మీరు ప్రకటించగలరా? మీ ప్రభుత్వానికి నేను ఛాలెంజ్ చేస్తా ఉన్నాను, దాని మీద డిబేట్ రాగలరా మీరు ఎవరన్నా సరే? ఛాలెంజ్. తర్వాత 8 నెలలు ఒక్క స్కాలర్షిప్ ఇవ్వలేదు, ఒక్క ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వలేదు. మీరు 2019లో పదవి దిగినప్పుడు ఈ బకాయిలు ఏదైతే స్కాలర్షిప్స్ బకాయిలు, ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు అన్నీ కలిపి మీరు ఏం చేశారంటే 23,000 కోట్లు పసుపు కుంకుమ అని చెప్పి, పసుపు కుంకుమ అని చెప్పేసి ఆడవాళ్ళకి పంచిపెట్టేశారు 23,000 కోట్లు. అది ప్రజలు ఎలా మర్చిపోతారనుకుంటున్నారు చంద్రబాబు గారు? అది వాళ్ళకి ఇచ్చేసి మాకు అప్పుడే 3,000 కోట్లు పైన బకాయిలు పెట్టారు. ఇప్పుడు ఈ 6 నెలల్లో ఇంకొక ఎంత బకాయి పెట్టారో తెలీదు. ఒక తల్లి వందనం అన్నారు, ఒక తల్లి వందనం ఒక్కటి ఇవ్వలేదు. అసలు వెల్ఫేర్ స్కీమ్ ఒక పెన్షన్ తప్పితే వెల్ఫేర్ స్కీమ్స్ ఒక్కటన్నా ఇస్తున్నారా? ఒక్కడు కూడా లేదు, ఏం లేదు. అనదర్ థింగ్, మన్మోహన్ సింగ్ గారే పెన్షన్ స్కీమ్ ఆద్యుడు. వాళ్ళకి right to old people, parents దానికి కూడా ఆయనే చట్టం తీసుకొచ్చాడు. డొమెస్టిక్ లీవ్ తీయడానికి లేదు, చట్టం ఉంది.
కాబట్టి ఇవన్నీ కూడా మీరు ఒక్కటి ఇది చేశాను, కక్ష సాధింపు అనేది ఉండదు అన్నారు. నన్నేమీ కక్ష సాధించట్లేదు కానీ, ఎందుకంటే మొత్తం ఆ గవర్నమెంట్లో అంతా మేము ఆ గవర్నమెంట్కి వ్యతిరేకంగానే ఉన్నాను. మీరు వస్తే కొంత మంచి జరుగుతుందేమో, ఈ కక్ష సాధింపు అన్న విధానం మారుతుందేమో అనుకున్నాను. కానీ మీరు స్పెసిఫిక్గా మనుషుల్ని టార్గెట్ పెట్టుకుని జగన్మోహన్ రెడ్డి కన్నా దారుణంగా అతను ఇంత కక్ష సాధింపు ధోరణిలో వెళ్ళలేదు అతను. మీరు మట్టుకు ఖచ్చితంగా కక్ష సాధింపు ధోరణిలోనే వెళ్తున్నారు. ఇంకా మీరు చెప్తున్నది ఏంటంటే వాళ్ళు చేసిన అప్పుల గురించే చెప్తున్నారు కాబట్టి చెప్తున్నారు, కానీ మీరు చేస్తున్న పనులు ఏంటి చెప్పట్లేదు. ఒక రోడ్డు కూడా సంక్రాంతికి అన్ని రోడ్లు అయిపోతా అన్నారు, ఒక టెండర్ పిలవలేదు. మీకు మొన్న ఏదో బుక్ ఏదో 247 విజన్ 2047 కదా, విజన్
2.0.
2047 విజన్ 2047, అది ఎంత బూతండి అసలు. మీరు ఇంతకుముందు కూడా 2020 అన్నారు, 2020 వరకు మీరు ముఖ్యమంత్రిగా ఉన్నారా? 20లోనే లేరు, మళ్ళీ 24లో వచ్చారు. మళ్ళీ 2047 విజన్ డాక్యుమెంటరీ సిద్ధం చేసి దాంట్లో అన్నీ చెత్త రాసి ఏటి ఏమీ సంబంధం లేని విషయాలన్నీ రాసి అరచేతిలో స్వర్గం చూపించడానికే ప్రయత్నిస్తున్నారు తప్పితే 24లో మిమ్మల్ని ఎన్నుకున్నందుకు ప్రజలు మటుకు చాలా బాధపడుతూ ఉన్నారు. తప్పు చేశాం, ఒక లేడీకి ఒక్క పెన్షన్ అందరికి ఇస్తా అన్నారు. జగన్మోహన్ రెడ్డి 1850 ఇచ్చేవాడు, మీరు 1500 ఇస్తా అన్నారు. ఒక్కరికన్నా ఇచ్చారా? అసలు ఏ స్కీమ్ చూసుకున్నా కానీ ఒక్క స్కీము మేము ఇచ్చాము, మేము ప్రకటించింది. ఇటువంటి తప్పుడు ప్రామిసులు చేసి అధికారంలోకి వస్తే దీనికి ఖచ్చితంగా శిక్ష ఉండాలి, అభిశంసన పెట్టాలి ప్రజల దగ్గర నుంచే. ఈ రోజున అభిశంసనగా తీర్మానం ప్రజల్లోకి వచ్చిందంటే చంద్రబాబు నాయుడు మరు నిమిషం దిగిపోవాల్సిన పరిస్థితి, అంత వ్యతిరేకత ఉంది ప్రభుత్వం మీద ప్రజల్లో.
ఉచిత ఇసుక ఎలా ఉంది? ఉచిత ఇసుక.
ఇసుక ఉంది, ఇసుక సరే సరే, ఇసుక ఇంతకుముందు ఎలా జరిగింది? ఉచిత ఇసుక ఎవరికి? ఎమ్మెల్యేలకి. వాళ్ళు అమ్ముకుంటారు, వాళ్ళు ఎంత రేటు ఫిక్స్ చేస్తే అంత రేటు. ఇంతకుముందు ఉన్న పరిస్థితే కానీ ఏముంది, ఏం మారలేదు. పాత సీసాలో కొత్త సీసాలో పాత సార, లేకపోతే పాత ద్రాక్షారసం.
హామీలు ఇచ్చి నెరవేర్చకపోతే
అంటే ఉంటాయండి, చట్టపరంగా ఉండవు కదండి.
చట్టపరంగా ఉండవు కాబట్టి ఇది ఒక అభిశంసన అన్నది పెట్టాలండి. ఎంత దారుణంగా మోసం చేస్తున్నారండి పాలకులు. ఇది ఇంతకుముందు కూడా రైతు రుణమాఫీ చేస్తానని చెప్పి 2014లో మీరు అధికారంలోకి వచ్చారు. రైతు రుణమాఫీ 2014 నుంచి 2019 వరకు కూడా చేస్తానే ఉన్నారు. ఒక్కసారే ఆ 1,00,000 రూపాయల లోన్ ఎవరికైనా ఇచ్చారా? వడ్డీలు కూడా సరిపోలేదు. పక్క రాష్ట్రం తెలంగాణలో రైతు రుణమాఫీ చేశారు, ఎంత చక్కగా చేశారు. 23,000 కోట్లు, ఇంకా 5-6 వేల కోట్లు బాకీ ఉన్నారు. బట్ ఒకేసారి 2 లక్షలు రైతుకి ఇచ్చారంటే సామాన్య విషయం కాదు. అఫ్కోర్స్ ప్రతిపక్షాలు జరగలేదంటే కానీ మనకు ప్రత్యక్షంగా కనబడుతుంది. 23,000 కోట్లు ప్రజల దగ్గరికి వెళ్ళింది, రైతుల దగ్గరికి వెళ్ళిందని కనబడుతుంది. వాళ్ళు ఉచిత బస్సు అన్నారు, ఉచిత బస్సు ఇచ్చారు. మీరు ఉచిత బస్సు లేదు, ఏమీ లేదు, అన్నీ కళ్ళబొల్లి.
పవన్ కళ్యాణ్
అమ్మ ప్రతి వాళ్ళకి కూడా ఇగో మీ ఇంట్లో ముగ్గురుంటే ముగ్గురికి, నలుగురు పిల్లలు కానివ్వండి, అందరికీ ఇచ్చేస్తాను.
పవన్ కళ్యాణ్ ఎందుకు స్పందించలేదంటారు మరి? అంటే ఒక పార్టీ అంటే అది కూటమిలో నేతలు నోరు మూయించేస్తున్నారు అనుకోవచ్చా?
అంటే పవన్ కళ్యాణ్ ప్రభుత్వంలో భాగం అండి. ఇప్పుడు నేను చెప్తున్న విమర్శ అంతా కూడా ఇది వాళ్ళ మీద కూడా ప్రతిబింబిస్తుంది. ఒక చంద్రబాబు నాయుడు అంటే చంద్రబాబు నాయుడు అంటే Telugu Desam party, Janasena party, BJP party, ముగ్గురికి సంబంధించిన ప్రభుత్వం కదా. ముగ్గురికి పేరుకి ముగ్గురే కానీ చేస్తున్నదంతా కూడా తండ్రి కొడుకులే. పాపం పవన్ కళ్యాణ్ ఏంటంటే అలా తిరుగుతూ ఉంటాడు అంతే. అతనికి ఏమీ పెద్ద అధికారాలు లేవు. ఒక షిప్కి వెళ్ళి రెండో షిప్కి వెళ్ళాలన్నా కూర్చో, నువ్వు రెండో షిప్కి వెళ్ళడానికి లేదంటే రెండో షిప్కి వెళ్ళకుండా కూర్చున్నాడు కాకినాడలో. కాబట్టి పెద్ద అతన్ని మనం సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం కూడా లేదు. కాబట్టి ఇంకా కాకినాడ వాళ్ళు ఇంకెవరున్నారు? ఇంకెవరు లేరు. సేమ్ ఎటువంటి పరిపాలన మనం ఇంతకుముందు గవర్నమెంట్లో చూసామో అదే పరిపాలన. మొత్తం అంతా కూడా ఆదేశాలు ముఖ్యమంత్రి ఆఫీస్ నుంచి రావాలి, మంత్రులకు కానీ పోలీసులకు కానీ ఏమి కానీ ఎవరికీ రక్షణ లేదు. కొన్ని బాకా ఛానళ్ళు ఉన్నాయి. ఇంతకుముందు ఆ ఛానళ్ళకి పూర్తి సపోర్ట్ చేసాం మేము. నువ్వు బాకా ఛానళ్ళు కనీసం దళితుల మీద గురించి ఏవైనా కేసులు అదే దళితుల మీద దాడులు అని చెప్పేసి తెగ చేసిన ఛానళ్ళు ఒక్కటి దళిత సమస్యల మీద మాట్లాడట్లేదు. దళితులకు ఇచ్చిన హామీల గురించి ఒక్క ఛానల్ మాట్లాడుతుంది.
ఏం మాట్లాడతామండి? కాబట్టి ఈ పచ్చ ఛానళ్ళు అన్నది మటుకు పూర్తిగా వాటికి వర్తిస్తుంది. ఏ అయితే పచ్చ ఛానళ్ళు ఉన్నాయో ఖచ్చితంగా ఆ పచ్చ ఛానళ్ళు పచ్చ ఛానళ్ళే, నీళ్ళు ఛానళ్ళు నీళ్ళు ఛానళ్ళే. మాలాంటి ప్రజల మటుకు మీ మీద డిపెండ్ అయి ఉంటాం.